BHARATNBTV आज का ताज़ा समाचार, ताज़ा खबर क्या बोलता है? ఎంటి చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఏపీ కా సీఎం, మాకి ఆంధ్రాకి ఆంధ్రాకి మేము చాలా చేసాం, మా మీకు అంతా చేసాం ఇంత చేసాం అంటున్నాడు. ఏడ చేసిండయా? ఏడ చేసిండు? ఏడ నుండి వచ్చింది? మా మా ఆంధ్ర మా తెలంగాణ ఆంధ్ర నుండి ఇడిపోయినాక మాకు ఇవ్వాల్సిన అమౌంట్లన్నీ ఇచ్చినాడా? సెటిల్మెంట్ చేసిండా? మా రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు అడిగినా ఏడ సెటిల్ చేసిండు? చేయకంట ఇప్పుడేమో కరెంటు బిల్లు మీకు జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లు ఎక్కువ వేసిండు, నీకు కరెంట్ తగ్గిస్తా కరెంట్ తగ్గిస్తా అంటాడు. ఏడ తగ్గిస్తాడన్నా? ఏడ తగ్గిస్తాడు? ఎక్కడి నుండి తగ్గిస్తాడు? రైతులకి ఎస్సీ ఎస్టీలకి ఏమో రెండు వందల యూనిట్లు ఇస్తామంటున్నాడు. ఏడిస్తున్నారు? ఉన్న పేర్లనేమో లేవని చెప్పి మాఫీ చేస్తున్నారు, లేని వాళ్ళకేమో ఉన్నాయి అంటున్నారు. పెన్షన్లు ఏడిస్తున్నాడు ఏడిస్తున్నాడు అన్న పదమూడు రెండు లక్షల కోట్లు ఈ పంతొమ్మిది సంవత్స నెలల్లో రెండు లక్షల కోట్లు దే నూకొచ్చిండు. ఆడిచ్చిండు? ఆడ వచ్చినాయి ఆడకే ఏమంటే ఖజానా ఖాళీ లేదు, ఖజానా ఖాళీ అయింది, ఖజానా ఖాళీ అయింది, ఖజానా నిండుకుంది అంటాడు. ఖజానా ఏడ నిండుకుంది? నిండుకుంది రెండు రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఇంకా మాకి మా మా తెలంగాణ మీద చెప్తాడు, లేదంటే మా రేవంత్ రెడ్డి మీద ఏదో ఏదో మాట్లాడతాడు. ఏ ఏంది? ఆ పోలవరం ప్రాజెక్టుకేమో అయిపోతుంది అయిపోతుంది, ఈ పద్గాలకు పద్గాలు అయిపోతుంది ఏముంది అన్నాడు. ఆ పద్గాలు పద్గాలు అన్నాడు. మాకు మాకు నీళ్లు రాకంట ఆ కాళేశ్వరంని ఆడికి బంద్ చేసిండు. ఏడ నుండి భద్ భద్రాచలం నుండి అటు నుండి వస్తుంటే ఆడకెళ్ళి బంద్ చేసిండు. ఏడ పో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే గప్పుడైనా నీళ్లు సక్కంగా దేశం మొత్తం తిరుగుతాయని అందరూ అంటుండ్రు. అయితే ఈడగల్లే లొల్లి చేస్తుండు చంద్రబాబు నాయుడు. ఈడకేమో మా మా అసలు అదంతా కాదువా, మాది తెలంగాణలో నీకు సొంత ఇల్లు ఎందుకవా? నీకు నీకు ఏడు కోట్లు పెట్టి సొంత ఇల్లు కట్టుకున్నావు ఇక్కడ. సొంత ఇల్లు నీకు సీఎం ఆంధ్రాలో, ఆంధ్ర సీఎం ఆంధ్రాలో కట్టుకోవాలని కానీ ఈడ కట్టుకుంటే ఏందివా? నువ్వేదో పెద్ద మో ఏంటి ఇది చేసినామంటావు, అది చేసినామంటావు. ఏడకెళ్ళి చేసినావయ్యా నువ్వు? నీ నీ బాబు పైసలు తెచ్చినావా? మా బాబు పైసలు ఇచ్చినామా? ప్రజల ప్రజల సొమ్ము ఇది, ఇదంతా ప్రజల సొమ్ము. ఉమ్మడి అప్పుడే చేసిండ్రు ఇదంతా. మాకు ఇప్పుడు ఏం చేసిండ్రు? మీరే చే చెప్పండి జర సెటిల్మెంట్ చేయమని. ఆ కృష్ణా వాటర్ ఇది ఆ గ్రిడ్ని కూడా సరిచేసి నీళ్లు సరిగ్గా ఇమ్మని చెప్పండి. ఇప్పుడు చేయకపోతే రేపు వచ్చే ఎండాకాలంలో అసలు తాగటానికి నీళ్లుండవు. ఏందివా ఏం మాట్లాడుతున్నారు? నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. అందరికీ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. నమస్తే.